శ్రీమన్నారాయణ. శ్రీ అష్టలక్ష్మీ పీఠం నుంచి అందరికీ కూడా ఉగాది పర్వదిన శుభవేళలో అమ్మవారి మంగళాశాసనాలు. ఈరోజు ఒక మంచి విషయాన్ని మనం స్మరించుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజ శ్రియమాశ్రయామ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. లోక కళ్యాణార్థం సంకల్పించినటువంటి 23వ శ్రీ అష్టలక్ష్మి యాగం భద్రాచల రామయ్య పదఛాయలు మన చిన్నజీయర్ స్వామివారి మంగళాశాసనాలతో, యజ్ఞబ్రహ్మ గారి యొక్క మంగళాశాసనాలతో, పెద్దజీయర్ స్వామివారి మంగళాశాసనాలతో మనం భక్తుల సహకారంతో చక్కగా చేసుకున్నాం. ముందుగా మనకి ఆ అష్టలక్ష్మి ఆశ్రమానికి స్థలాన్ని ఇచ్చినటువంటి కొండిశెట్టి పోతురాజు గారు, లక్ష్మీకాంతమ్మ గారు కుమారులు కొండిశెట్టి నాగేశ్వరరావు గారు, బుజ్జి గారు, శ్రీమతి వెంకటరత్న కుమారి గారు, ఈ దంపతులకు మనం ప్రత్యేకంగా ముందుగా మంగళాశాసనం చేసుకుందాం. ఇప్పుడు మనం చక్కగా ఈరోజు ఒక మంచి విషయాన్ని మనం స్మరించుకుందాం. అందులో చైత్రమాసం, విశ్వావసు నామ సంవత్సరం, అందులో వసంత నవరాత్రులు, రామచంద్రుల్ని మనం భక్తి శ్రద్ధలతో ఆరాధించేటటువంటి శుభ సమయం ఇదంతా. ఒక్కసారి రాముణ్ణి మనం స్మరించుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. సదా రామ రామేతి రామామృతం తే సదారామ మానంద నిశ్యందకందం పిబన్నం పిబన్నం వాహం నన్వాహం నైవ మృత్యోర్ బిభేమి ప్రసాదా దసాదాత్తవైవ అంటారు పెద్దలు. సదా రామ రామేతి రామామృతం తే సదా రామ మానంద నిశ్యందకందం కీర్తిస్తారు. నిరంతరము కూడా, నిరంతరము చక్కగా ఆనందంగా, రాముడు అంటేనే ఆనందం. ఆ ఆనంద రసాన్ని మనం ఏదైనా ఒక స్వీట్ తింటున్నప్పుడు అది నమలగా నమలగా తినగా తినగా దాంట్లో ఒక రసం వస్తుంది. అది మనం ఆస్వాదించినప్పుడు ఒక ఆనందం కలుగుతుంది. అలాగే రామ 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 అనేటటువంటి సుధారసం, అమృత ఆ పానాన్ని నిత్యము ఎవరైతే చేస్తూ ఉంటారో, మనం విష్ణు సహస్రనామం చదివేటప్పుడు ఉత్తర పీఠికలో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఆ రామనామాన్ని మనం పారాయణ చేస్తూ ఉంటాం కదా. సదా రామ రామేతి రామామృతం తే సదా రామ మానంద నిశ్యందకందం పిబన్నహం పిబన్నన్ వహం నన్వహం నైవ మృత్యోర్ బిభేమి ప్రసాదా దసాదాత్తవైవ. నిరంతరము కూడా ఆ రామనామాన్ని ఎవరైతే నిరంతరం అంటే మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా అనుక్షణము మనకి దాహం వేస్తున్నప్పుడల్లా మంచినీళ్ళు ఎలా తాగుతూ ఉంటాం, అలాగా మన గుండె చప్పుడు ఎలా కొట్టుకుంటూ ఉంటుంది, ఎప్పుడు అనుక్షణం కొట్టుకుంటుందా లేదా ఏమండి? అలాగే మనం కూడా రామనామాన్ని పానం చేస్తూ ఉంటే మనలో ఒక రాముడు మనకి కొండంత అండగా ఉన్నాడు అనేటటువంటి ఒక ధైర్యం ఉంటుంది. అప్పుడు మృత్యు వచ్చినా మనం భయపడం. ఎందుకు భయపడం? ఎందుకండి మృత్యు వస్తే మృత్యువుకి ఎవరైనా భయపడతారు కదండి సమాజంలో. అమ్మో ఎంతటి వారైనా మృత్యు అంటేనే భయపడతారు. కానీ నేను భయపడను. ఎందుకు భయపడను? నాకు నిరంతరము కూడా సదా రామ రామేతి రామామృతం తే సదా రామమానంద నిశ్యందకందం నిరంతరము నేను రామనామాన్ని నిత్యం పానం చేస్తూ ఉంటాను. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే, మీరు పలకమంటే, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. నిరంతరము కూడా ఆ రామనామాన్ని భక్తి శ్రద్ధలతో, ప్రేమతో, సరే భక్తి శ్రద్ధలు ఉన్నా లేకపోయినా అందరూ పలుకుతున్నారు కదా అని చెప్పి మనం కూడా ఏదో ఫార్మాలిటీకి బాగుండదు అని పలికినా, రామ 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 ఆ పలికి నేను పలికాను అని క్యాజువల్గా పలికినప్పటికీ కూడా నాలో ఒక నిరంతరము కూడా అమృత రామనామ రసము నాలో ఉండడం వల్ల, అది నేను పానం చేయడం వల్ల నేను మృత్యువుకి భయపడను. కారణం తండ్రి ఇదంతా నీ అనుగ్రహమే. హే రామచంద్ర ప్రభో, హే సీతారామచంద్ర, ఈ వసంత నవరాత్రుల్లో అబ్బా అద్భుతంగా ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు కూడా అంగరంగ వైభవంగా భద్రాచలంలో, ప్రతి రామక్షేత్రంలో, ప్రతి రామ సన్నిధానంలో, ప్రతి గ్రామంలో నువ్వు చక్కగా అద్భుతంగా ఈ వసంత నవరాత్రులు జరుపుకుంటున్నావా తండ్రి అని ఒక్కసారి రాముణ్ణి ప్రార్థన చేస్తూ మనం చక్కగా నేను ఎటువంటి మృత్యువు కానీ దేనికి నేను భయపడను, కారణం నీ అనుగ్రహం చేతనే నేను ధైర్యంగా ఉన్నాను స్వామి అంటూ ఇది మన శ్రీరామ భుజంగ చక్కగా ప్రయాత స్తోత్రం అని చెప్పి మన వాళ్ళు చాలా అందంగా కీర్తిస్తారు. సదా రామ రామేతి రామామృతం తే సదా రామమానంద నిశ్చందకందం పిబన్నన్ పిబన్న పిబన్నన్ వహం నన్వహం నైవ మృత్యోర్బిభేమి ప్రసాదా దసాదాత్తవైవ అంటూ అందంగా కీర్తిస్తారు. చక్కగా మనం కూడా నిరంతరము కూడా ఈ వసంత నవరాత్రుల్లో ఎప్పుడూ రామనామం పలకాలి. కనీసం ఈ వసంత నవరాత్రుల్లో అయినా మనం హాయిగా రామనామాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో పలుకుదాం. అందరికీ అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహారాజుకి జై.